అందరికీ ముందుగా అందరికీ బజ్ మజా ఛానల్ నుంచి దసరా శుభాకాంక్షలు. మనం ఇప్పుడు అమ్మవారి ప్రతి అవతార రహస్యాన్ని తెలుసుకుందాం. దసరా తొలి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపంలో అమ్మవారు చిన్న బాలికగా అమాయకత్వం, పవిత్రత, అందంతో బాసిల్లుతూ భక్తుల మనస్సులను ఆకర్షిస్తారు. త్రిపుర సుందరి అంటే మూడు లోకాలకు అందాన్ని, శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి. ఆమె శరీరమే కాదు, ఆమె దివ్య స్వరూపం లోకాలన్నిటినీ కాపాడే శక్తి. అమ్మవారు ఎందుకు ఈ బాలిక రూపంలో వచ్చారో తెలుసుకుందామా? చిన్నపిల్లలా ఉన్న సర్వలోకాలకు శక్తిని అందిస్తారని చూపించడానికి ఈ రూపం మనకి ఒక గొప్ప సందేశం చెబుతుంది. వయసు కాదు, అమాయక హృదయం, పవిత్రత దైవత్వానికి మూలం. భక్తులకు సులభమైన భక్తి మార్గం అనుసరించాలని ఈ అవతారం చెబుతుంది. ఎవరైనా చిన్నారుల్లా స్వచ్ఛమైన మనసుతో పూజిస్తే అమ్మవారి కృప తప్పక లభిస్తుంది. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే కుటుంబంలో పవిత్రత పెరుగుతుంది, పిల్లల ఆరోగ్యం, విద్యాభివృద్ధి మెరుగుపడుతుంది. అందుకే ఈ పవిత్ర దసరా మొదటి రోజున మనం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవికి నమస్కరించి అనుగ్రహం కోసం ప్రార్థిద్దాం. మరిన్ని అవతారాల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ను ఫాలో అవ్వండి. Thanks for watching.